Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తాడేపల్లిగూడెంలో కల్తీ కళ్ళు, జీలుగు కళ్ళు తాగి 24 మంది ఎంతమంది మృతి చెందారు అని, అలాగే మొన్న తెలంగాణలో కూడా కల్తీ కళ్ళు తాగి కొంతమంది మరణించారు అని ఈ విధంగా వార్తలు మనం చూసాం. ఎవరికైనా శిక్షలు పడ్డాయా? ఎస్, ఆ కల్తీ కళ్ళు తయారు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్లి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, విచారణ జరుగుతుంది, శిక్ష ఖచ్చితంగా పడుతుంది. ఇలాంటివి చాలా సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే అనేక చోట్ల ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది అన్నప్పుడు కూడా ఎక్కడ పర్టికులర్గా అవుతుంది, దానికి ఎవరు కారణాలు, వాటర్ ట్యాంక్ దగ్గర పురుగుల మందు డబ్బాలు కనిపించడాలు, ఇలాంటివన్నీ మనం చూసాం. కానీ ఇవన్నీ ఒక కైండ్ ఆఫ్ అన్అఫీషియల్గా ఎవరికి తెలియకుండా జరిగినటువంటి సంఘటనలు. అంటే ఎవరో చేశారు, వాళ్ళ స్వార్థం కోసం చేసినటువంటిది. అది కూడా ప్రైవేట్ వ్యక్తులు. ప్రైవేట్ వ్యక్తులకి శిక్ష పడ్డం అనే దాని మీద పెద్దగా మనం డిస్కస్ చేయక్కర్లేదు, తప్పు జరిగింది, శిక్ష పడింది. కానీ ఒక వ్యవస్థ మొత్తాన్ని చేతిలో పెట్టుకొని, అధికారాన్ని చేతిలో పెట్టుకొని కొన్ని వందల వేల మంది ప్రాణాలు పోయేలాగా, అనారోగ్యం పాలయ్యేలాగా చేస్తే మరి వాళ్ళకి శిక్షలు వద్దా? అందుకే AP liquor files ఇందులో ఏం జరిగింది అనేది మళ్ళీ ఒకసారి ఈ మానవ కోణంలో మనం చూసినట్లయితే, మానవత కోణంలో చూసినట్లయితే, తాగుమోతులు ఉన్నారండి, తాగేవాళ్ళు ఉన్నారు, మనం ఏం చేయలేం. నిషేధం, నియంత్రణ, అది స్వీయ నియంత్రణ. మన సోషల్ మీడియాలో కామెంట్స్కి సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో స్వీయ నియంత్రణ ఉండాలని, అలాగే అందరికీ స్వీయ నియంత్రణ అనేది ఉండాలి. అది ఎవరి పర్సనల్ డిస్క్రిప్షన్ వాళ్ళది. పైకి సూక్తులు చాలామంది చెప్తారు, సామెతలు కూడా ఉంటాయి, ఎందుకు లేండి, అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో జరిగినటువంటి విధ్వంసం, ముఖ్యంగా ఈ లిక్కర్కి సంబంధించి జరిగిన విధ్వంసం ఎంతమందిని, ఎన్ని కుటుంబాలని కూలగొట్టేసింది. దాదాపు 1 కోటి మంది పేదలు దీనివల్ల ఇబ్బంది పాలయ్యారంటూ కాంగ్రెస్ పార్టీ మాణిక్కం ఠాగూర్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు చెప్పింది. బట్ స్టాటిస్టిక్స్, గణాంకాలు మాట్లాడతాయి. దీని మీద పెడబొబ్బులు పెట్టేస్తున్నారు. అక్రమ కేసు, కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు అంటూ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నా తమ్ముళ్ళు లాంటి వాడిని, నాకు అత్యంత సన్నిహితంగా ఉండేవాడిని అరెస్ట్ చేసేశారు, ఇది చంద్రబాబు చేసినటువంటి రాజకీయ కక్ష, రాజకీయ కుట్ర అని చెప్పి జగన్మోహన్ రెడ్డి, తర్వాత రోజా పేరు నాని లేడు అనుకోండి, మిస్ అయ్యాడు, కొడాలి నాని, చెప్పుకుంటూ పోతే చాంతాడంతుందో లిస్టు. అసలు మీరెవరయ్యా ఆయన అరెస్ట్ చేయడానికి మిథున్ రెడ్డిని అని చెప్పి మాట్లాడారు. కరెక్టే, మీరెవరు అసలు కూటమి ప్రభుత్వం, మీరెవరు అసలు అరెస్ట్ చేయడానికి వాళ్ళని? మీరు ఎవరు అసలు, మీకు ఏం హక్కు ఉందని అరెస్ట్ చేశారు వాళ్ళని? ఏం హక్కు ఉందని అరెస్ట్ చేశారు? లిక్కర్ స్కామ్ అంటే ఏంటి అసలు మీరు చెప్పగలిగారా పూర్తిగా ఇప్పటిదాకా? ఎస్, ఏమని చెప్పారు అంటే ప్రజలకు మళ్ళీ ఒకసారి చెప్పాలి కాబట్టి ఈ విషయాలు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇవన్నీ కూడా నథింగ్, ఎందుకంటే పోయింది ప్రాణాలు, మాకెందుకు, మాకు సంబంధం లేదు. మేము ఓట్లు వేయించుకున్నాం, why not 175 అన్నాం, చెప్పాడంటే చేస్తాడంతే, ఇలాంటి స్లోగన్స్ ఇచ్చుకున్నాం, సిద్ధం అన్నాం, గాడిదగుడ్డు అన్నాం, అన్నీ చేసాం. లిక్కర్లో వచ్చినటువంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ మీద వచ్చేటువంటి డబ్బులతో అక్క చెల్లెమ్మలకి సంక్షేమం చేస్తానంటే చంద్రబాబు అడ్డుకుంటున్నాడు అని సభ పెట్టి మరీ చెప్పినటువంటి జగద్విఖ్యాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ప్రాణాలకి విలువిస్తారు అంటే ఎలాగా?
సో ఎలా అరెస్ట్ చేస్తారు మీరు కూటమి ప్రభుత్వాన్ని? నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే అనేక పరీక్షలు చేయించి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి లిక్కర్లో హానికారకమైనటువంటి పదార్థాలు ఉన్నాయి, ఒక దాంట్లో డ్రగ్ కూడా బయటపడింది, స్కోపరోనిన్ అని. అలాంటివి ఇంకా చెప్పుకోవాల్సింటే వల్కనోనిన్, స్కోపరోనిన్, ఇలా చెప్పుకోవాలంటే ఆ పేర్లు నా నోటికి కూడా తిరగవు. అలాంటివి విన్నటువంటివి. వీటి వల్ల ఏం జరుగుతుంది? వీటి వల్ల కంటి చూపు మందగిస్తుంది, లివరు కిడ్నీ రెండు పాడవుతాయి, రెండు వేగంగా పాడవుతాయి. ఇది మాత్రమే కాదు, న్యూరోలాజికల్ డిజార్డర్స్ వస్తాయి, బ్రెయిన్కి సంబంధించినటువంటివి ఆ ఎఫిషియన్సీ తగ్గుతుంది, బ్రెయిన్ పనిచేయకుండా పోతుంది. ఇలాంటివన్నీ బయట పెట్టారు. ఎవడు పెట్టమన్నాడు మిమ్మల్ని? ఎవడు పెట్టమన్నాడు మిమ్మల్ని? రేట్లు పెంచేసి అమ్మినా సరే వెళ్ళి తాగారు కదా. వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళు వినలేదు కదా, మరి వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయడం? అంటే వాళ్ళ ప్రాణాలు పోతుంటే అరెస్ట్ చేయకూడదా అని నన్ను నేను ప్రశ్నించుకున్నా. ఎందుకంటే లెక్కలు ఇందాక అనుకున్నాం కదా, గణాంకాలు ఒకసారి మనం చూసినట్లయితే ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది. హెల్త్ ఇష్యూస్ 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి 24 వరకు ఏ విధంగా ఉన్నాయనేది మనం చూస్తే మూడింటిని మనం కాన్సన్ట్రేట్ చేద్దాం. మద్యం తాగడం వల్ల, మద్యపానం వల్ల కిడ్నీలు, లివరు చెడిపోతాయి. ఇది ప్రాథమికంగా ఎవరైనా చెప్పేది, ప్రాథమికంగానే చెప్పేది. సో ఈ రెండింటిని ఫస్ట్ చూద్దాం మనం. సో లివర్ డిసీజ్లు, కాలేయానికి సంబంధించినటువంటి వ్యాధులు ఎలా ఉన్నాయి? 2014 నుంచి 19 మధ్యలో తాగుబోతులు, అదే మందుబాబులు, ఇంకా మాట్లాడితే గౌరవంగా ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 14,026 మంది ఈ కేసులు. తర్వాత 2019 2024 వచ్చేసరికి ఇదే కాలేయ సంబంధిత వ్యాధులు 29,369, అంటే పెరుగుదల 100కి 100% పెరుగుదల. ఎందుకు పెరిగింది? 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి మద్యమే మేము కూడా అమ్మాము, క్వాలిటీ మద్యమే అమ్మాము అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ అదే నిజమైతే అప్పుడు 14,000 ఉన్నది ఇక్కడ 29,000 ఎలా అయింది? పైపెచ్చు ప్రభుత్వ నిర్వహణలో ఉన్నటువంటి షాపుల్లో రేట్లు పెంచి మద్యం అమ్మకాలు తగ్గేలా చేయగలిగాం, తాగుబోతుల్ని తగ్గించగలిగాం. తాగుబోతులు తగ్గించినప్పుడు మరి ఈ కేసులు ఎలా పెరిగాయి? ఇక తర్వాత కిడ్నీలు పాడవడం 2014 నుంచి 2019 వరకు 49,060 కిడ్నీ ఫెయిల్ అయినటువంటి కేసులు నమోదైతే 2019-24 దగ్గరకు వచ్చేసరికి 90,385, అంటే 84% వృద్ధి. ఇక్కడ కూడా అదే అనుకోవాలా? లేదు వీళ్ళు మంచినీళ్లు తాగడం వల్ల, లేదంటే కరోనా వ్యాక్సిన్ వికటించడం వల్ల, లేదంటే అడ్డదిడ్డంగా టాబ్లెట్లు వేసుకోవడం వల్ల, సరిగ్గా తినకపోవడం వల్ల కిడ్నీలు పాడయ్యాయి అనుకోవాలా? అంటే బేసిక్గా వీళ్ళు మంచినీళ్ళు తాగితేనే ఇలా అయిపోయాయి, మందు తాగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం సంపూర్ణంగా చేస్తామని చెప్పి ప్రభుత్వం చేత దుకాణాలు నడిపించుకొని ఏ విధంగా చేశారనేది తెలిసిందే, కల్తీ ఆ మందుల్లో. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఇది చాలా షాకింగ్. ఈ నివేదికలు ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే అడ్డంగా దొరికిపోయారండి. ఎందుకంటే స్టిల్ నిన్ననే నా మిత్రుడు చైతన్య కూడా నాకు షేర్ చేశాడు, ఆ రోజు మేము చేసినటువంటి ఒక పని చెప్పుకోలేకపోయాం, మేము నిజంగా చెప్పుకోలేకపోయాం. ఎందుకంటే వాటికి అమౌంట్ మేము కట్టలేకపోవచ్చు టెస్టులకు సంబంధించి, బట్ దానికి సంబంధించినటువంటి డేటా అంతా కలెక్ట్ చేసి ఐడియాలజీ అంతా కూడా మేము దాన్ని డెవలప్ చేసి చేసినటువంటి దానికి, ఎందుకంటే ఇందులో ఉన్నటువంటివి మొత్తం హానికారకమైనటువంటివి అని చెప్పి వచ్చినటువంటి రిపోర్ట్లు, దానికి మళ్ళీ వీళ్ళు ఎలా చెప్పారు ఏంటి అనేది ఆ రోజు ఉన్నటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా నిన్ననే నాతో షేర్ చేసుకున్నాడు మళ్ళీ. అయితే ఇక్కడ ఆ రోజు వీళ్ళు చెప్పించినటువంటిది ఏంటి, బుధవారం మార్చి 23, 2022లో నీళ్లు కూడా మనిషికి హానికరమే, ఆర్బిట్రాప్లో విశ్లేషిస్తే ఇవే ఫలితాలు అంటూ ఎక్సైజ్ ప్రయోగశాల కెమికల్ ఎగ్జామినర్ జూలియట్ షకీలాదేవి గారు చెప్పినటువంటిది. ఎస్జిఎస్ ల్యాబొరేటరీలో ఆ రోజు మేము చేయించినటువంటి టెస్టులకి ఇగో ఈ రోగాలకి కారణమైనటువంటి కెమికల్స్ ఏమున్నాయి ఏంటి అనే దాని మీద ఇవన్నీ చెప్పినప్పుడు, సో రఘురామకృష్ణరాజు ఇందులో వచ్చినటువంటి వోల్కనిన్, స్కోపరోన్, పైరోగలాల్ ఇలాంటి ప్రాణాంతక పదార్థాలు ఉన్నాయంటూ నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు ప్రధానమంత్రికి రాసిన లేఖ ఆ నమూనా పరీక్షల నివేదిక మీద ఆవిడ ఇచ్చినటువంటిది. వాళ్ళు హానికారకమని వాళ్ళు చెప్పలేదట, దీని మీద పరువు నష్టం దావా వేస్తామని మాకు బెదిరింపులు ఆ రోజు. దీనికి ఆ రోజు చాలామంది ఈ మద్యానికి సంబంధించి శాసనసభాపక్షం లేఖ రాయడం ఇవన్నీ కూడా, జంగారెడ్డిగూడెంలో ఏ విధంగా సారా తాగే వాళ్ళు చనిపోయారు, పదుల సంఖ్యలో మరణాలు, ఆధారాలు సభ ముందు ఉంచుతాము అని చెప్పి ఆ రోజు వీళ్ళు చేసినటువంటిది. ఆ రోజు ఉన్నటువంటి ఈ మొత్తం అన్నీ కూడా, ఈ మొత్తం బెంజోక్వినోన్, వల్కనిన్, స్కోపరోన్, పైరోగలాల్ ఇవన్నీ కూడా సైనైడ్గా మారతాయి అని చెప్పి ఆ రోజు మాకు వచ్చినటువంటి రిపోర్ట్. వీటి వల్ల శ్వాస, వాంతులు, కడుపు నొప్పి, వేగవంతమైన శ్వాస, అలాగే అల్పరక్తపోటు, అసాధారణ స్థాయిలో గుండె కొట్టుకోవడం, ఇవన్నీ కూడా సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. ఇది ఆ రోజు వచ్చినటువంటి రిపోర్ట్స్. తర్వాత వీళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఇవన్నీ కూడా మాకు వచ్చినటువంటి దాని ప్రకారం మేము రిపోర్ట్స్ చేసి ఇచ్చాము అని చెప్పి తప్పుగా అన్వయించారు. మద్యం నమూనాలను ఎస్జిఎస్ ల్యాబొరేటరీకి సంబంధించి పంపించినటువంటి పవన్ చైతన్యరెడ్డి డిసెంబర్ 11న పంపిన నమూనాలను పరీక్షించి ఫలితాలను అదే నెల 24న అందజేసినట్లు తెలిసింది. నమూనాల్లో స్కోపరాన్, పైరోగలాల్, వల్కనిన్ విశేషాలు ప్రమాదకర స్థాయిలో ఉన్నట్టు తాము నివేదిక ఇవ్వలేదు అని స్పష్టం చేసింది. వాళ్ళ నివేదికను తప్పుగా అన్వయించారు అంటే వాళ్ళకు కూడా అక్కడికి వెళ్ళి ఏం చెప్పారనేది చాలా క్లియర్ మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ విధంగా సైలెంట్ చేశారో అన్నీ కూడా రేపొద్దున ఒకసారి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని కూడా కలిసి ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా ఒకసారి తెలియజేస్తాం. ప్రధానమంత్రి టేబుల్ మీద ఇప్పటికీ ఆ రిపోర్ట్స్ అనేవి పదిలంగానే ఉన్నాయి, పదిలంగానే ఉన్నాయి. ఇచ్చినటువంటి బ్రాండ్స్ కానీ ఇవన్నీ కూడా సెకండ్ టైం కూడా టెస్ట్ చేయించాం. సెకండ్ టైం టెస్ట్ చేయించేసరికి ఫస్ట్ వచ్చినటువంటి రిపోర్ట్కి విరుద్ధంగా సెకండ్ టైం వచ్చాయి. ఎందుకంటే అప్పటికే మార్పు అనేది జరిగింది. ఆ తర్వాత ఇంకా మాకు టెస్ట్ చేయించడానికి దానికి ఓపిక లేకపోయింది. ఎందుకంటే కేసులు పెట్టడాలు, బెదిరించడాలు, రెక్కీలు నిర్వహించడాలు అనేవి చాలా జరిగాయి కాబట్టి. ఇన్ని జరిగాయి అక్కడ. ఇన్ని జరిగితే వీళ్ళని వదిలేయాలా? శిక్షలు అనేవి లేకుండా కడిగిన ముత్యాల వీళ్ళు వస్తారా బయటికి? డబ్బులు వదిలేసేయండి, పోతే పోయే వెధవ డబ్బు, ప్రజల ప్రాణాలు. ఇక మూడో పాయింట్ ఇందులో మనం మాట్లాడుకోవాల్సినటువంటిది న్యూరలాజికల్ డిసీజ్, మెదడు మీద తీవ్ర ప్రభావం చూపేటువంటి వ్యాధులు. 2014 నుంచి 2019 మధ్యలో 1276 కేసులు రాష్ట్ర వ్యాప్తంగా నమోదైతే, it was a shocking statement అండి. 1276 కేసులు 2014 నుంచి 2019 వరకు as per the records, health ministry Andhra Pradesh వాళ్ళ రికార్డ్స్ ప్రకారం నమోదైతే, 2019-24 మధ్యకాలంలో నమోదైనటువంటి కేసులు ఎన్నో తెలుసా? కనీసం గెస్ చేయగలరా ఎంత శాతం పెరిగి ఉండొచ్చు అనేటువంటిది? ఒకసారి గెస్ చేయండి సరదాగా. ఓ 100%, 200% అంతేనా? అంతకు మించి ఏమని అనుకుంటున్నారా? యాక్చువల్ ఫిగర్ is 12,663 కేసులకి 892% పెరుగుదల అనేది ఇందులో కనిపిస్తుంది, మెదడుకి సంబంధించినటువంటివి. అందుకే చూస్తున్నాం కదా వాళ్ళ పద్ధతి ఎలాగా బిహేవ్ చేసేవాళ్ళు, ఎలాగా గొడవలు పడేటవాళ్ళు, ఇవన్నీ కూడా మనం వీడియోల్లో గతంలో చూసాం కదా. సో ఇన్ని జరిగితే, ఈ నరాలకు సంబంధించి మొత్తం అంతా జరిగితే, ఎంతోమంది జీవితాలు బలైపోతే వీళ్ళని ఎందుకు వదలాలి? ఎందుకని వీళ్ళని వదలాలి? వీళ్ళకి శిక్షలు పడకూడదా? ప్రాణాలు పోతే వదిలేయాలా వీళ్ళని? అంటే ప్రజల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా ఉన్నారా వీళ్ళు? ఒకసారి ఓట్లు వేసినటువంటి ప్రజానీకం ఒకసారి గుర్తు చేసుకోండి, మీ ఇంట్లో కూడా ఎవరన్నా మద్యపానానికి బలైపోయి ఉంటే గత 5 ఏళ్లలో ఒకసారి దానికి కారణం ఏం లేదమ్మా, వాళ్ళు ఎక్కువ తాగేశారు, లేదంటే ఇంకో కారణం ఇంకో కారణం ఏం లేదమ్మా, ఇందులో ఉన్నటువంటి హానికారకమైనటువంటి వ్యర్థాలే, హానికారకమైనటువంటి వ్యర్థాలే సైనైడ్ కింద మారిపోయేవి అవి. ఎందుకంటే కరోనా టైంలో మద్యం దొరక్క చాలామంది మన శానిటైజర్లు తాగి ఏ విధంగా అస్వస్థత పాలయ్యారు, ఎలా చనిపోయారు అనేది అందరికీ తెలిసిందే. కనీసం రీహాబిలిటేషన్ సెంటర్లు కూడా పెట్టలేకపోయారు.
రీహాబిలిటేషన్ సెంటర్లు పెట్టి దానికి ఒక రెడ్డి గారిని చైర్మన్గా పెడితే కనీసం నిధులు కూడా కేటాయించలేదు. మీరు వెళ్ళి ప్రచారం చేయండి, ఇది చేయండి అని చెప్పి ఏమీ చేయలేదు. నియంత్రణ పేరుతో ప్రభుత్వమే మద్యం అమ్మి రికార్డు స్థాయిలో అక్క చెల్లెమ్మలకి సంక్షేమం పంపించారు. ఏం చేశారయ్యా అంటే ఇంత చేసి ఇలాంటి విషకారకమైనటువంటి వ్యర్థాలని మద్యం రూపంలో తీసుకొచ్చి ఇళ్లలో అందజేసి అక్క చెల్లెమ్మల పసుపు కుంకాలని తెంపేశారు. ఇప్పుడు చెప్పండి, ప్రాణాలు తీసేసినటువంటి వాళ్ళకి శిక్షలు విధించొద్దా? నిర్ణయం మీదే. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.